Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఎన్ని పని ఎన్ని పళ్ళు?
నాలుగు వాళ్ళు, ఆరు వాళ్ళు.
అది నాలుగా? రైట్ సైడ్దేమో నాలుగు పళ్ళట, లెఫ్ట్దేమో ఆరు పళ్ళ కూడానట. ఏమున్నా రేటు వీడియో?
రెండు ఎనభై.
రెండు లక్షల యాభై వేలు రేటు చెప్తున్నాడు, టూ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరే?
రెండు పదికి అడుగుతున్నారు.
రెండు లక్షల పదివేలు అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
రెండు నలభై ముప్పై అట్లా అయితే ఇస్తాం.
రెండు ముప్పై రెండు నలభై వరకు ఇస్తావు. ఊరేది మనది?
గుడు.
గూడూరు. ఏది? కర్నూలు జిల్లా. కర్నూలు జిల్లా గూడూరు నుంచి వచ్చిండు. గ్యారంటీ పని సేద్యమే చేసిన.
పని గ్యారంటీ. సేద్యమే చేసిన.
ఏం పేరు నీ పేరు?
లక్ష్మణ.
లక్ష్మణ. నెంబర్ చెప్పు సారీ.
తొంభై తొమ్మిది యాభై ఒకటి తొంభై నాలుగు ఇరవై ఒకటి ఇరవై నాలుగు ఇరవై ఒకటి ఇరవై నాలుగు.
తొంభై తొమ్మిది యాభై ఒకటి తొంభై నాలుగు ఇరవై ఒకటి ఇరవై నాలుగు. ఎవరికైనా అవసరం అయితే నాలుగు ఆరు పళ్ళ కోడలట. లక్ష్మణ గూడూరు నుంచి వచ్చిండు. సేల్ అదే అదే అది రైట్ నాలుగు, ఇది ఆరు.
ఇది నాలుగు పళ్ళు.
సేల్ కాకుండా మాట్లాడుకోండి మళ్ళీ.
యాభై చెప్పినాను.